సో తమ్ముడు అనేది దిల్ రాజు సినిమానా లేదంటే వేణు శ్రీరామ్ సినిమానా?
Venu Sriram cinema, no doubt.
hundred percent మొత్తం Inter credit. So ఇంకోటి, ఇప్పుడు మామూలుగా మిమ్మల్ని ఏం అడుగుతారు, ఇప్పుడున్న దిల్ రాజు పాత పాత దిల్ రాజుకి ఏం చెప్తాడని అందరూ అడుగుతారు. నేను అడిగేది అంటే అప్పుడున్న ఓన్లీ రాజు ఇప్పుడున్న దిల్ రాజుకి ఏం చెప్తాడు?
అది ట్వంటీ టూ ఇయర్స్ జర్నీ.
జస్ట్ అంటే
అంటే you know, అంటే సినిమా అంటే దిల్లు సినిమా నీకు మనకు అండర్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడు షూట్ జరుగుతున్నప్పుడు నీకు దుబాయ్లో సాంగ్ చేస్తుంటే సడన్గా బైక్ స్కిడ్ అయ్యి నీ కాలు పైన పడింది.
అవును, బైక్ అవును అవును
కాలు పైన పడితే మధ్యాహ్నంకి వెళ్ళి షూటింగ్ ఆపేసాం.
అవును
అది నాకు ఫస్ట్ ఫిలిం. షూటింగ్ ఆపేసిన తర్వాత చిన్న నీకు ఎయిర్లైన్ ఫ్రాక్చర్.
అవును
వినాయక్ నెక్స్ట్ ఠాగూర్ సినిమాలో బిజీగా ఉన్నాడు.
ఇక్కడ ఉన్నాడు.
అన్న మీరు వెళ్ళి సాంగ్స్ తీసుకొని రండి అన్నాడు.
అవును
నీకు ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అయ్యి మన హోటల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నువ్వు మనం నెక్స్ట్ డే షూటింగ్ చేయడానికి స్కోప్ లేదు, ప్యాకప్, అందరు రిటర్న్ వెళ్ళిపోవాలి.
అవును అవును
సో అప్పుడు లక్ష్మణ్ అంకులు శిరీష్ అంకులు టెన్షన్లో ఉన్నారు. నేనేమో వెళ్ళిపోయి పడుకున్నాను. పడుకొని ఫోర్ ఓ క్లాక్ లేసేసి శంకర్ మాస్టర్ డోర్ కొట్టి, మాస్టర్ రేపు నైట్ వెళ్ళిపోవాలి, నీకు ఇప్పుడు రెండు పాటలలో ఏమేమి బ్యాలెన్స్ ఉన్నాయో ఒక్కసారి లిస్ట్ రాయని ఆరు గంటల వరకు కూర్చొని ఆయనతో రాపిచ్చి, ఇవి నితిన్ కాలు కింద పెట్టకుండా నువ్వు ఎలా మేనేజ్ చేయగలుగుతావు అంటే శంకరు నేను మళ్ళీ డిఓపిని పిలుచుకొని మేము కూర్చొని డిజైన్ చేసాం.
బ్యాలెన్స్. అవును
డిజైన్ చేసి మీకు చెప్తే మీరు అందరూ ఏంటి షూటింగ్ ఉందా, ఎలా చేస్తారు అంటే ఇలా చేయబోతున్నాం, will finish next two days అని నీ కాలు కింద పెట్టనివ్వకుండా రెండు రోజులు షూటింగ్ చేయించా.
అవును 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 కూర్చొని స్టాండింగ్
అంటే నా మొదటి సినిమా, నాకు ఆ సిచ్యువేషన్ అలాంటిది. ఆ రోజు రెండు రోజులు షూటింగ్ ఆగకుండా చేసుకొని వచ్చి రిలీజ్కి ముందు మళ్ళీ ఆర్ఎఫ్సికి వెళ్ళి ఆ బ్యాలెన్స్ షాట్లని రెండు పాటలు తీసి మ్యాచ్ చేసాం.
బ్యాలెన్స్ షాట్స్. అవును
అంటే అది నా ప్యాషన్. అంటే మొదటి సినిమాలోనే నేను ఒక సమస్య వస్తే దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుని సినిమాకి ఎలాంటి డ్యామేజ్ జరగకుండా చేయగలిగా.
అవును అవును అవును
అదే మామూలు రాజు నుంచి దిల్ రాజుగా షిఫ్ట్ అవ్వడం అంటే not only Dil, ఇలాంటి సో మెనీ ఫిలిమ్స్కి సో మెనీ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అవన్నిటిని జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటే యాభై ఎనిమిది సినిమాలకు రీచ్ అయ్యాను.
అదే ఫస్ట్ సినిమా దిల్లప్పుడు కూడా మీ అన్నింటిలో మీరు చాలా చాలా మీరు ఇన్వాల్వ్ అయ్యేవారు ప్రతి దాంట్లో, స్టోరీల నుంచి సీన్స్ నుంచి. కొన్ని సీన్స్ మీకు నచ్చకుంటే మీ వినాయక్ మీరు చెప్పలేకపోతే మీరు వచ్చి మీరు నా చెప్పేవాళ్ళు, నిత్యం చెప్పా ఈ సీన్ బాగా గుర్తున్నా, దాంట్లో ఉంటుంది ఒక ఎపిసోడ్ ఒకటి, టాలీ ఎపిసోడ్ ఉంటుంది ఒకటి, అది సినిమా సినిమా లేదు. సో అది సో మీ ఉత్సాహాన్ని చూసే సుకుమార్ గారు సినిమా రైటర్ కదా, ఆయన పెట్టాడు సినిమాలో ఒక డైలాగ్ వస్తుంది, my name is రాజు అంటే ఒకడు వచ్చి ఎందుకంత ఫోజు మిమ్మల్ని చూసే పెట్టాడు డైలాగ్, గుర్తున్నా బోర్డు మీద.
బోర్డు మీద రాస్తారు
సో టూ థౌజండ్ త్రీ రాజుగారి దగ్గర ఉన్నదేంటి, ఇప్పుడు రాజుగారి దగ్గర లేనిదేంటి?
ఉన్నది ఉన్నది టూ థౌజండ్ త్రీకి ఇప్పటికి ఉన్నది.
ఉన్నది
సినిమా అంటే అవలీలగా ఎక్స్పీరియన్స్తో పాటు వచ్చిన ఎక్స్పీరియన్స్తో పాటు సో ఈజీగా ఎనీ ఎలాంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేసే కెపాసిటీ అండ్ సినిమా పైన ఇంకా అవగాహన.
ఉంది, ఇది సాధించాను. లేనిది టూ థౌజండ్ త్రీ నుంచి టూ థౌజండ్ టెన్ వరకు ఒక్కొక్క సినిమా తీస్తూ ఒక్కొక్క కొత్త డైరెక్టర్తో జర్నీ చేస్తూ అద్భుతమైన జాబ్ సాటిస్ఫాక్షన్తో జర్నీ చేశా. టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత అంటే ఆ పీరియడ్ తర్వాత నంబర్ ఆఫ్ ప్రొడక్షన్స్కు షిఫ్ట్ అయిపోయి సో దాన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నా. అది ఇప్పుడు లేదు, ఆ ఎంజాయ్మెంట్ లేదు.
Correct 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 జాబ్ సాటిస్ఫాక్షన్ అది లేదు, అదే ఎంజాయ్మెంట్ ఉంది, బట్ ఎంజాయ్మెంట్ అదే ఆ వర్క్ని ఎంజాయ్
ఎంజాయ్మెంట్, జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది, ఎంజాయ్మెంట్ అంటే ఆ మార్నింగ్ సెవెన్కు నేను లొకేషన్కి వెళ్ళిపోయి ఈవినింగ్ ప్యాకప్ వరకు ఉండి మళ్ళీ వచ్చి నెక్స్ట్ డే సీన్ గురించి వెళ్ళి ఆఫీస్లో కూర్చొని టెన్ వరకు కూర్చొని అదొక ఎంజాయ్మెంట్ నాకు.
వెళ్ళి అది ఉండి ఎడిటింగ్ Enjoyment that.
I'm missing that.
Okay, ఇప్పుడు ఆడియన్స్ సినిమా థియేటర్కి చెప్తారు మామూలు, ఇప్పుడు ఆడియన్స్ ఇప్పుడు ఎక్కువ రావట్లేదు, యాజ్ ప్రొడ్యూసర్గా ఏం చేయాలో మీరు చెప్తున్నారు. ఫర్ అ చేంజ్ మీరు హీరో అయితే హీరోగా మీరు ఆడియన్స్ థియేటర్ రావడానికి మీరు ఏం చేస్తారు?
ప్రొడ్యూసర్గా చెప్తున్న దిల్ రాజు చెప్తున్న అన్ని పాయింట్స్ని నేను నితిన్ ప్లేస్లో ఉంటే నేను ముందడిగేసి అరే ఇవన్నీ ముందు మొదలు పెడదామని మొదలు పెడతాను.
చెప్పారు. సరే, దిల్కి అండ్ తమ్ముడికి ఈ మధ్యలో మీరు నా ఏమంటారు నా పర్ఫార్మెన్సా, నాలో చూసిన చేంజ్ ఏంటి, మార్పు ఏంటి, ప్లస్ అండ్ మైనస్?
ప్లస్లు చాలా నువ్వు అప్పటికి ఇప్పటికీ ఏంది న్యాచురల్గా ఒక twenty two twenty three years నువ్వు యాజ్ యాక్టర్గా ఇక్కడ వరకు జర్నీ చేసావు. అంటే నాకంటే సీనియర్ నువ్వు, actual one one year senior.
One one year one year అంతే.
నేను టూ థౌజండ్ త్రీలో ప్రొడ్యూసర్ని అయ్యా, నువ్వు టూ థౌజండ్ టూలోనే హీరో అయ్యావు, అంటే నాకంటే వన్ ఇయర్ సీనియర్.
అవును, నేను టూ థౌజండ్ టూలో అయ్యా. అవును అవును అవును.
సో నీకున్నది ఆ ఎక్స్పీరియన్స్ వచ్చింది ప్లస్. సో ఆ ఎక్స్పీరియన్స్తో నేను ఎలా హ్యాండిల్ చేస్తున్నానో థింగ్స్ని హ్యాండిల్ చేయగల కెపాసిటీ వచ్చింది, మేనేజ్ చేయగలిగే కెపాసిటీ లేనిది. అంటే ఇరవై మూడు సంవత్సరాలలో నువ్వు అంటే ఇప్పుడు ఒక దిల్ రాజుగా నేను నీకంటే జూనియర్ని వన్ ఇయర్ని సాధించుకుంటూ ఒక టాప్లోకి వచ్చా. నితిన్ని నేను అలా ఊహించా. నేను దిల్ సినిమా చేస్తున్నప్పుడు, ఆర్యా సినిమా చేస్తున్నప్పుడు బన్నీని, దిల్ సినిమా చేస్తున్నప్పుడు నిన్ను, అంటే వీళ్ళు నాకు ఫ్యూచర్ స్టార్స్ అని ఊహించా. కానీ నువ్వు ఆ మార్క్ అచీవ్ చేయలేకపోయావు, నువ్వు కోల్పోయింది అదే అనేది నా ఫీలింగ్.
ఇప్పుడు తమ్ముడితో నాకు మళ్ళీ వస్తుందనుకుంటారా ఆ పూర్వ పూర్వ వైభవం?
తమ్ముడితో సక్సెస్ఫుల్ హీరోగా వస్తావు, కానీ ఇది సరిపోదు, ఎల్లమ్మతో కొట్టాలి.
ఎల్లమ్మ. సో దిల్కి సీక్వెల్ చేసే ప్లాన్ ఏమైనా ఉందా? ఎందుకంటే అది అదొక మంచి బ్రాండ్ వాల్యూ. మళ్ళీ వినాయక్ గారితో నాతోని దిల్ పార్ట్ టూ
అంటే అప్పుడు ఫాదర్ క్యారెక్టర్ నువ్వే వేయాలి, కొడుకు క్యారెక్టర్ నువ్వే వేయాలి.
ఉంది కదా, ఇలాగ సినిమాలో ఉంది కదా, ఇచ్చాం కదా మనం ఆ లీడ్. కరెక్టే, సినిమాలో మనకు మనకు లీడ్ ఉంది, మనకు సినిమాలో మనకు లీడ్ ఉంది.
లీడ్ ఉంటుంది, అది అది వేసుకొని లాస్ట్ సీన్ అదే ఉంటుంది, ప్రకాష్ రాజ్ గారిది ఫోటో మీదకి వెళ్ళి రివీల్ చేస్తే అలా చేయాలి అప్పుడు.
అవును అవును అవును. వన్ వర్డ్ ఆన్సర్స్ కావాలి, one word or two words, మీ ఇష్టం. వన్ టూ వర్డ్స్ ఆన్సర్స్. మీకు చెప్తాను కొన్ని పేర్లు, పేరు వినగానే మీకు వచ్చే ఫస్ట్ మీ థాట్స్.
Pawan Kalyan garu
Is my star.
Mahesh Babu garu.
Mahesh garu మా ఇద్దరికి ఒక తెలియని అండర్లింక్ ఉంటుంది.
ప్రభాస్ గారు అలాగే.
Is my darling,
ఎన్టీఆర్ గారు.
మై నాన్న.
నాన్న అవునా?
నాన్న అని పిలుస్తాను నేను తారక్ని.
ఓ అదేంటి ఆ లింక్ ఏంటి?
అది అప్పుడు తారక్తో డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు క్లోజ్నెస్ ఉండి బృందావనం చేస్తున్నప్పుడు అప్పటికి కొడాలి నానిగారు వీళ్ళందరూ తారక్తో ఉండేవాళ్ళు.
స్టోరీ ఏంటి? అవును,
వాళ్ళందరూ నాన్న నాన్న అని పిలిస్తే నాకు అది ముద్దు కనిపించేది. అంటే నాకు ఈ అవకాశం ఉంది కదా అని అప్పటి నుంచి నేను కంటిన్యూ.
ఓకే ఓకే అవునా? నాన్న నైస్ నైస్.
తారక్ నన్ను అన్న అంటాడు, నేను నాన్న అంటాను.
నాన్న బాగుంది. చరణ్ గారు.
His megastar son. So ఒక సినిమా అంటే ప్యాషన్గా మెగాస్టార్ సన్ అయినా ఎదుగుతూ ఎదుగుతూ వచ్చిన is a star hero.
Allu Arjun garu.
Bunny is my brother.
Next Sirish Reddy garu.
Shirish అందరికీ తెలిసింది my brother. పోతే మా ఇద్దరికి సినిమా దాంట్లో ఎప్పుడు ఒక కాన్ఫ్లిక్ట్లో ఉంటాం.
అవునా? ఓకే.
అంటే ఆలోచన విధానంలో కాన్ఫ్లిక్ట్గా మాట్లాడుతుంటాం, బట్ కన్క్లూడ్ చేస్తాం, రిజల్ట్ ఉంటుంది మాకు.
About Venu Sriram.
Venu is my boy.
Thammudu సినిమాని మూడు ముక్కలు చెప్పాలంటే Thammudu, what is Thammudu for you?
Nithin నాకు తమ్ముడు, వేణు నా తమ్ముడు.
Thammudu Thammudu cinema మీకు పేరు తెస్తుందా, మీకు డబ్బు తెస్తుందా?
ఫస్ట్ పేరు తెస్తుంది, తర్వాత నేను పెట్టిన డబ్బు తెస్తుంది, ఇంకా అద్భుతాలు జరిగితే లాభాలు తెస్తుంది.
తెస్తుంది. సో జూలై ఫోర్త్ సినిమా వస్తుంది తమ్ముడు. సో ఆడియన్స్కి మీరేం చెప్తారు?
ఎస్, అన్ని ఇంటర్వ్యూలలో చెప్తున్నట్టే. సో ఈ సినిమా, ప్రతి సినిమా అందరికీ ఇంపార్టెంటే. ఈ cinema Venu Sriram, so M C A Vakeel Saab తర్వాత బెస్ట్ సినిమా, ఆడియన్స్కి ఒక ఎక్స్పీరియన్స్ సినిమా ఇవ్వాలని చాలా కష్టపడి అవుట్పుట్ ఒక రేపు ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాడు అవుట్పుట్తో. సో అది నో డౌట్. సో దిల్ రాజుగా నాకు సంక్రాంతికి వస్తున్నాం ఒక బ్లాక్ బస్టర్ అయితే, దాని తర్వాత మా బ్యానర్ నుంచి వస్తున్న వెంకటేశ్వర క్రియేషన్ నుంచి వస్తున్న ఒక మంచి సినిమాతో దిల్ రాజు మీ ముందుకు తీసుకొస్తున్నాడు ఈ సినిమాని. ఇది నాకు సక్సెస్తో పాటు ఒక ఎనర్జీని ఇస్తుంది. బట్ నితిన్కి ఇది సక్సెస్ చాలా అవసరం. సో ప్రాపర్గా సినిమాని మీకు నచ్చే విధంగా రెడీ చేసి మీకు తీసుకొస్తున్నాం. జూలై ఫోర్త్ మీరు థియేటర్కి రండి, ఫ్యామిలీస్తో వచ్చి మీరు ఎంజాయ్ చేస్తారు సినిమా, అది నా ప్రామిస్. ఎంజాయ్ చేసిన సినిమాని బయటికి వెళ్ళిన తర్వాత మీరే చెప్తారు ఒక వావ్ అంటే నితిన్కి ఒక కొత్త సినిమా, కొత్త అప్రోచ్. ట్రైలర్ కంటే ముందు తమ్ముడు వేరు, ట్రైలర్ వచ్చిన తర్వాత నితిన్తో ఇలా తీశారా సినిమా అన్నారు. అది ఫస్ట్ పాయింట్. అలాగే తమ్ముడు అని టైటిల్ పెట్టుకొని ఏ సర్టిఫికేట్ తీసుకున్న దిల్ రాజు, సో ఇది సెకండ్ పాయింట్. అంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం కాంప్రమైజ్ అవ్వకుండా ఏ సర్టిఫికేట్ కూడా తీసుకున్నాము. యూఏ సెన్సార్ వాళ్ళు కొన్ని కొంచెం లెంత్ తగ్గించుకొని యూఏ తీసుకోండి అన్న కానీ ఏ సర్టిఫికేట్ తీసుకోవడానికి థియేటర్లో ఎక్స్పీరియన్స్ మిస్ అవ్వకూడదు. ఏదైతే డైరెక్టర్ అనుకున్నాడో, నితిన్ ద్వారా ఏదైతే మీకు అందివ్వాలనుకున్నాడో, నితిన్ చుట్టూ ఒక ఐదుగురు ఉమెన్ని పెట్టి ఒక కాన్సెప్ట్ ఫిలింగా eighty percent of the film మీకు ఫారెస్ట్లో ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్లో జరిగే కథ. ఒక ఎక్స్పీరియన్స్ మట్టుకు డెఫినెట్గా ఈ సినిమాతో పొందుతారు. Please come and watch in theatres from July fourth.